Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళిన జీవన ఆనందిపై ఇక ఆనందే మా ఇద్దరి పెళ్ళి జరిపిస్తుంది దగ్గరుండని ఆ నింద ఆనందిపై వేయడం, జ్యోతి ఆనంది చెంప పలగొట్టడం, ఇక పూజారి సీసీ ఫుటేజ్ ద్వారా ఆనంది ఏ తప్పు చేయలేదని జీవనే కావాలని ఆనంది గురించి ఇలా చెప్తుందని తెలుసుకున్న జ్యోతి వెంటనే జీవన చెంప పలగొట్టి ఇక జీవన ఎప్పటికీ నా కూతురు కాదు, ఆనందే నా కూతురు అని తెలుసుకున్న జ్యోతి. అది ఎలాగో తెలియాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. స్టోరీలోకి వెళ్ళిపోతే ఇక ఇల్లంతా ఎక్కడ వెతికినా ఆనంది జీవన కనిపించకపోవడంతో ఇక కంగారు పడుతూ ఉంటుంది. అదే సమయంలో ఇక ఆనంది మాత్రం జ్యోతికి సూర్యం బాబుకి ఫోన్ చేసి చెప్తుంది కదా జీవన ఇక్కడే ఉందని, ఇక ఇంట్లో గొడవ పడి వచ్చినానని చెప్పడంతో ఇక్కడే ఉందని చెప్పడంతో ఉదయాన్నే జ్యోతి సూర్యంబాబు ఇద్దరు ఆనంది దగ్గరికి వస్తారు. అప్పుడే ఇక ఏంటి కుట్టి, జీవన ఎక్కడుంది అని అంటూ ఉంటారు. అప్పుడే ఇక జీవన ఇంట్లోనే ఉంది, తీసుకువస్తాను అని ఇక చూసేసరికి ఇంట్లో జీవన ఎక్కడా కనిపించదు. ఇక కుట్టి మాత్రం చాలా కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడే ఇక ఏం చెప్పాలి, ఇక జ్యోతి అమ్మ జీవన గురించి అడుగుతుంది. జీవన ఉదయాన్నే ఎక్కడికి వెళ్ళింది, కొంపదీసి తన ప్రేమ గురించి ఎవరు పట్టించుకోవడం లేదని వెళ్ళిపోయిందా ఏంటి అని ఇక ఆనంది కంగారు పడుతూ ఇంట్లో జీవన లేదమ్మా, ఉదయాన్నే ఇక్కడే ఉంది కానీ ఎటు వెళ్ళిందో తెలియడం లేదు అని ఇక భయపడుతూ చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక అక్కడికైతే ఇక సునంద వస్తుంది. ఏంటి ఏం మాట్లాడుతున్నావు, జీవన ఇక్కడ ఉండడం ఏంటి అని సునంద ఏమీ తెలియనట్టు మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే ఇక అలాంటి వాళ్ళు ఎవరైతే నా ఇంటికి రాకూడదనుకున్నానో వాళ్ళే నా ఇంటికి రావడం నాకు నచ్చడం లేదు, ముందు మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, ఇక్కడ ఎవరూ లేరు అని ఇక సునంద అయితే వాళ్ళని గెంటేస్తుంది. జీవన సూర్యం ఇద్దరు చాలా బాధపడుకుంటూ ఇంటికైతే వెళ్ళిపోతారు. ఇక అప్పుడే ఏంటి అసలు నాకేమీ అర్థం కావడం లేదు, జీవన ఇంట్లో నుంచి ఎక్కడికి వెళ్ళిపోయింది, కొంప తీసి తనని పెళ్లి చేసుకోవడానికి వెళ్ళిపోయిందా ఏంటి అని ఇక అనుకుంటూ ఉంటుంది. ఇక ఆనంది అయితే వెంటనే గుడికి అక్కడిక్కడ వెతకాలి, జ్యోతి అమ్మ నా వల్ల బాధపడింది, జీవన ఎక్కడ ఉందో తెలుసుకొని వెంటనే జ్యోతి అమ్మకి అప్పగించాలి అని ఇక అనుకుంటూ ఉంటుంది ఆనంది అయితే. ఇక ఆనంది అయితే వెతుక్కుంటూ వెతుక్కుంటూ వెళ్ళడంతో ఇక జీవన మాత్రం ఇక పెళ్లి చేసుకోవడానికైతే రెడీగా కూర్చుంటుంది. అప్పుడే ఆనంది జీవనని చూసి, ఏంటే నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా, పద పక్కకి అని ఆనంది వెంటనే జీవనని పక్కకు తీసుకువెళ్తుంది. అప్పుడే ఏంటే అమ్మ గురించి ఆలోచించావా, జ్యోతి అమ్మ ఎంత బాధపడుతుందో నీకు తెలుసు కదా, వద్దు నువ్వు అమ్మని ఒప్పించి పెళ్లి చేసుకోవచ్చు, కానీ ఇలా పెళ్లి చేసుకోవడం తప్పు, అమ్మా నాన్నలు చాలా బాధపడతారు, వద్దు అని ఇక ఆనంది ఇక జీవనని బ్రతిమిలాడుతూ ఉంటుంది. అప్పుడే జీవన, లేదు నేను ఈ పెళ్ళి చేసుకుంటాను, నేను ఇప్పుడు పెళ్ళి చేసుకోకపోతే నన్ను ప్రేమించిన అతను చనిపోతానంటున్నాడు, లేదు ఈ పెళ్ళి నేను చేసుకుంటాను, చేసుకొని తీరుతాను అని ఆ జీవన అంటూ ఉంటుంది. అప్పుడే ఆనంది ఒక్కసారి జ్యోతి అమ్మ గురించి ఆలోచించు, వాళ్ళు బాధపడతారు అని అంటూ ఉంటుంది. నువ్వు మీ అమ్మా నాన్నల గురించి ఆలోచించావా? ఆ రోజు నువ్వు ఇక పెళ్లి చేసుకున్నావు కదా ఆదిత్యాని ప్రేమించే, తనకి వికలాంగుడు అయినా నువ్వు పెళ్లి చేసుకున్నావు, నేను ప్రేమించిన అబ్బాయి ఎంత అందంగా ఉంటాడో తెలుసా అని ఇక అంటూ ఉంటుంది జీవన అయితే. ఇక నేను రాను, ఎక్కడికి రాను, నేను తనని పెళ్లి చేసుకునే తీరుతాను, నువ్వే ఇక్కడి నుంచి వెళ్ళిపో అని ఇక జీవన ఆనందితో అంటూ ఉంటుంది. అప్పుడే ఆనంది, లేదు జీవన పద, నిన్ను పెళ్లి చేసుకోనివ్వను, ఇక అమ్మా నాన్న దగ్గరికి నిన్ను తీసుకువెళ్తాను, జ్యోతి అమ్మ ఇక సూర్యంబాబు దగ్గరికి తీసుకువెళ్తాను అని ఆనంది అంటూ ఉంటుంది. లేదు కుట్టి, నేను రాను, నేను రాను అని ఇక కోపంతో అంటూ ఉంటుంది ఇక జీవన అయితే. లేదు నిన్ను ఇక్కడి నుంచి నేనే తీసుకువెళ్తాను అని లాక్కొని వెళ్తూ ఉండగా ఇక జీవన అయితే వెంటనే ఆనందిని నెట్టేయడంతో ఆనంది వెళ్ళి గోడకి తగిలిపోతుంది. అప్పుడే తలకి గాయమై కళ్ళు తిరిగి పడిపోతుంది. అప్పుడే ఇక తన ఫ్రెండ్ అయిన సోని, ఏంటే ఆ కుట్టిని అలా నెట్టేశావేంటి, దెబ్బ తగిలింది పాపం, ఇప్పుడు గాయమైనట్లుంది, తను కళ్ళు తెరవని పరిస్థితిలో ఉంది, తనేం చావలేదే, ఒకవైపు తీసుకువెళ్ళి తనను ఒక పక్కకు పెడదాం, తనని ఎవరు చూడకుండా దాచిపెడదాం, ఈ పెళ్ళి అయిపోయినాక తనే లేచి వస్తుంది, కానీ ఈలోపు తొందరగా పెళ్ళి జరుపుకోవాలి అని ఇక జీవన ఇక అంటూ ఉంటుంది. ఇక జీవన తన ఫ్రెండ్ ఇద్దరూ కలిసి ఆనందిని తీసుకువెళ్ళి పక్కకు కూర్చోపెడతారు. ఇక పెళ్ళికి సిద్ధంగా ఉంటుంది ఇక జీవన అయితే. ఇక జీవన మెడలో తాళి పడగానే అప్పుడే అక్కడికి జ్యోతి, సూర్యంబాబు, ఇక హైమావతి, ఇక సీను అందరూ వెతుక్కుంటూ గుడికి వస్తారు. ఆలోపే జీవన మెడలో తాళి కట్టడం ఇక జ్యోతి చూస్తుంది.
తాళి పడిపోయిందండి అని బాధపడుతూ ఉంటుంది జ్యోతి అయితే. నువ్వు ఒక్కసారైనా ఈ అమ్మ నాన్నల గురించి ఆలోచించావా? ఇక నీ కోసం మేము ఎంతగానో పరితపించిపోయాం, కానీ నువ్వు చేసిన పని ఇదా అని ఇక నువ్వు కనిపించకపోయేసరికి చాలా భయంతో వెతికాం, కానీ నువ్వు ఇలా చేయడం మాకు చాలా బాధగా ఉంది అని అంటూ ఉంటుంది జ్యోతి అయితే. ఇక సూర్యంబాబు అయితే చాలా బాధపడతాడు. ఇక ఏంటి అసలు కుట్టి ఎక్కడ కనిపించడం లేదేంటి అని సీను అటు ఇటు చూస్తూ ఉంటాడు. ఇక తను ఇక చాలా బాధపడుతూ ఉండగా తిడుతూ ఉండగా ఇక పక్కకి తన భర్తని పంపించేసి, జీవన ఇక ఇదంతా దగ్గరుండి జరిపించింది నాకు కుట్టినే, తనే నా పెళ్ళికి మా ఇద్దరి పెళ్ళికి హెల్ప్ చేసింది అని ఇక ఆనంది గురించి లేనిపోనివన్నీ జీవన చెప్తుంది. వెంటనే ఆనందికి మెలకువ వచ్చి వస్తూ ఉంటుంది. ఆలోపే అక్కడున్న వాళ్ళంతా ఆనందే ఇదంతా చేసిందని ఇక చాలా కోపంతో ఉంటారు. అప్పుడే జ్యోతి ఆనంది దగ్గరికి వెళ్ళి చెంప పలగొడుతుంది. ఏంటమ్మా నన్ను కొడుతున్నారేంటి అని అంటూ ఉంటుంది ఆనంది అయితే. నువ్వు చేసిన పని ఏమీ బాగోలేదు ఆనంది, నిన్ను ఎంతగానో నమ్మావు, తను నా కూతుర్లా చూసుకున్నాను, కానీ నా కూతుర్ని నాకు దూరం చేశావు ఈరోజు. నువ్వే దగ్గరుండి జీవన పెళ్లి జరిపించావు, ఇక ఇదంతా నాకు తెలిసింది అని జ్యోతి సూర్యం అంటూ ఉంటారు. అప్పుడే ఆనంది, లేంటమ్మా నువ్వు మాట్లాడేది, నేను పెళ్లి జరిపించడం ఏంటి, జీవనని పెళ్ళి వద్దని మీరు బాధపడతారని తనని తీసుకురావడానికి ఇక్కడికి వచ్చాను, కానీ నా గురించి ఇలా అంటున్నారేంటి అని ఇక అంటూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే హైమావతి, నా మనవరాల్ని నాకు కాకుండా చేశావు ఆనంది అని కోప్పడుతూ అక్కడికైతే గుడి చైర్మన్ వస్తాడు. గుడికి చైర్మన్ ఎవరు అని ఇక అడుగుతూ ఉంటారు ఇక ముసలావిడ హైమావతి అయితే. అప్పుడే సూర్యంబాబు కూడా అసలు ఇక్కడ పెద్దల సంతకాలు, ఇక ఇక్కడ గుడిలో పెళ్లి జరపడానికి ఎవరి పెద్దలు లేకుండా ఎలా జరుపుతారు అని నిలదీస్తూ ఉంటాడు లాయర్ సూర్యమైతే. అప్పుడే ఇక ఎందుకండి ఈ గుడి ఇక గుడిలోనే పెళ్ళికి రిజిస్ట్రేషన్ వాళ్ళ ప్రూఫ్లు అన్నీ చేశాము, మేమేమీ తప్పు చేయము అని ఇక చైర్మన్ అంటూ ఉంటాడు. అయినా పెద్దవాళ్ళ సంతకాలు లేనిది పెళ్ళికి ఎవరైనా ఒప్పుకోరు కదా అని సూర్యం అంటూ ఉంటాడు. అప్పుడే పెద్దవాళ్ళ సైన్ లేనిది పెళ్ళి జరిపించరు, కానీ ఇక్కడ వీళ్లకు పెద్ద మనసులో వచ్చి సైన్ చేశారు, కావాలనే దగ్గరుండి పెళ్ళి కూడా జరిపించారు, ఇక వాళ్ళెవరో కాదు అని అనడంతో సూర్యం ఇక జ్యోతి అయితే ఎవరండి అని అంటూ ఉంటాడు. ఇక తను సునంద, తనే వచ్చి వీళ్ళ పెళ్ళి జరిపించడానికి సంతకం కూడా చేసింది అని చెప్పడంతో ఒక్కసారే షాక్ అయిపోతారు ఇక జ్యోతి, సూర్యం, ఇక ఆనంది అయితే. ఇక అప్పుడే ఏంటి తను సైన్ చేయడం ఏంటి అని ఇక అనుకుంటూ ఉంటారు. అప్పుడే ఇక ఆనంది అయితే ఏంటి అత్తయ్య మీరు ఇలా చేయడం ఏంటి అని అంటూ ఉంటుంది. నా ఇంటికి ఎవరు పడితే వాళ్ళు రాకూడదనుకున్నాను, కానీ వాళ్ళే వచ్చారు. కాబట్టి తన కూతురు తన పరువు కూడా పోవాలని, తన కూతురు ప్రేమించిన అబ్బాయితోనే పెళ్లి జరిపించాలని నేను అనుకున్నాను, అందుకే వాళ్ళిద్దరికి పెళ్లి దగ్గరుండి జరిపించాను అని సునంద చెప్పగానే ఆనంది చాలా బాధపడుతుంది. ఇదంతా నా వల్లే అని ఇక చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక ఆనంది గురించి తప్పుగా అనుకుంటున్న జ్యోతి ఇక సూర్యం అయితే ఇక ఆనందిని వదిలేసి, ఇక ఆనంది నువ్వు కూడా ఇక మమ్మల్ని వదిలేసే అని అక్కడి నుంచి సూర్యం, జ్యోతి, ఇక హైమావతి, సీను అందరూ వెళ్ళిపోతూ ఉంటారు. ఇక సీను అయితే ఆనంది ఏ రోజు తప్పు చేయదని అనుకుంటూ తన మనసులో అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడే ఇక పూజారి ఆగండమ్మా అని అరుస్తూ వస్తాడు. అది చూసిన ఇక జ్యోతి, సూర్యం అయితే ఏంటండి అని అడుగుతూ ఉంటారు. ఇదంతా ఈ అమ్మాయి కావాలని చేయలేదు, ఈ అమ్మాయి తప్పు ఏమీ లేదు, కాకపోతే ఇదంతా ఇలా చేయమని తన పేరు చెప్పమని ఈవిడగారే చెప్పారు అని సునంద పేరు చెప్తాడు పూజారి గారు. అప్పుడే ఇక కావాలంటే సాక్ష్యాలు కూడా చూపిస్తాను అని పూజారి వాళ్ళ గుడిలో ఉన్న సీసీ ఫుటేజ్ ద్వారా వీడియో అంతా చూపిస్తాడు. ఇక అప్పుడే ఇక జీవన ఇక ఆనందిని నెట్టేయడం, ఆనంది వెళ్ళి గోడకి తగలడం, తనకి గాయం అవ్వడం, పెళ్ళైన తర్వాత తను అక్కడికి రావడం అదంతా చూపిస్తాడు పూజారి అయితే. ఇక అది చూసిన జ్యోతి, సూర్యం, హైమావతి షాక్ అయిపోతారు. ఏంటి ఇదంతా కావాలనే ఆనంది కుట్టిపై ఇక అబద్ధం చెప్పింది ఈ జీవన అని ఇక చాలా కోపంతో జ్యోతి జీవన చెంప పలగొట్టి ఇక ఏ రోజు నువ్వు నా ఇంట్లో అడుగు పెట్టకూడదు అని వార్నింగ్ ఇచ్చి ఇక ఆనందిని తీసుకొని అయితే ఇంటికైతే వెళ్ళిపోతారు. ఈ విధంగానైతే ఇక దగ్గరుండి పెళ్లి జరిపిస్తుంది సునంద. ఇదంతా ఆనంది పని నెట్టేద్దామని చూసిన సునందకి దిమ్మ తిరిగే షాక్ ఇస్తాడు ఇక పూజారి అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.